జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. ఈరోజు హైదరాబాద్లో మనకి ఎక్కడ పెట్టినా హైడ్రా హైడ్రా, ఒకవైపు ఏమో పెద్ద పెద్ద నిర్మాణాలన్నీ కూల్చివేస్తున్నారు. నా యొక్క సూచన ఏంటంటే, గతంలో హైదరాబాద్ మహానగరాన్ని ఏమనేవారు? సరస్సుల నగరం. ఏమనేవాళ్ళు? సరస్సుల నగరం. ఈ సరస్సుల నగరం కాస్త నేడు దేనికా ఉంది? సరసాల నగరం. సరస్సుల నగరం కాస్త ఏమైంది? సరసాల నగరంగా మారిపోయింది. కారణం ఏంటంటే, ఇప్పుడు ఒక చెరువు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒక చెరువు అనుకుందాం. సపోజ్ ఒక చెరువు అనుకుందాం. ఈ చెరువు కట్ట ఒక సైడు తూముంది, మరో సైడు అలుగు. ఇది మనము అలుగు అనుకుందాం, అలుగు అనుకుందాం. ఇది తూము అనుకుందాం, మన తెలుగు భాషలో తూము అనుకుందాం. ఇప్పుడు ఈ చెరువుకు ఒక ఏరియా ఉంటుంది. ఇది ఏరియా ఏరియా ఈ ఏరియాలో ఇదంతా వాటర్ నిలబడతా ఉంటుంది. వాటర్ ఉండేది. ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్. మనం దీన్ని ఏమనుకుంటామంటే మనకి ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు దీన్ని దీన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్. ఇప్పుడు హైడ్రా కమిషన్ రంగనాథ్ గారు చేయాల్సింది ఏంటంటే, గతంలో మనకి హైదరాబాద్లో రెండు వేల పది నాటికి ఐదు వందల సరస్సులు ఉన్నాయని మనకు ఒక రికార్డు ఉంది. ఐదు వందల సరస్సులు అంటే, సరస్సులు అనగానే మనకేంటంటే ఇక్కడ మనకేమొస్తుంది, సరస్సులు అనగానే సరస్సులు, ఈ సరస్సులు ఉండేవి కాదు, ఎన్ని ఉన్నాయి? ఐదు వందలు. అందువల్ల హైదరాబాద్ నగరాన్ని లేక్ సిటీ అనేవాళ్ళు. ఏమనేవాళ్ళు? Lake city. ఈ లేక్ సిటీ లేక్ సిటీ కాట ఏమైపోయింది మనకి? ఈ లేక్ లేక్ సిటీ కాస్త ఏమైపోయింది ఇప్పుడు? ఈ సరస్సుల నగరం. ఒకప్పుడు హైదరాబాద్ ఏంది? సరస్సుల నగరం. నేడేమైంది? సరసాల నగరంగా మారిపోయింది. కారణం ఎవరు? హైదరాబాద్ సిటీ పెరిగే కొంది కొంతమంది రియల్ ఎస్టేట్లు, భూ కబ్జాదారులు అందరు కలిసి ఈ చెరువులన్నింటినీ ఏం చేశారంటే ఆక్రమించేశారు. వీటి నుంచి మనం ఇప్పుడు రక్షణ పొందాలా అంటే ఏం చేయాలి? వీటి నుంచి మనం రక్షణ పొందాలంటే ఏం చేయాలి? ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కడ పెట్టినా కూల్చేస్తున్నాడు రంగనాథ్ సార్ గారు. ఇప్పుడు ఏం చేయాలంటే కూల్చడం కాదు చేయాల్సి, ఫస్ట్ ఐడెంటిఫైడ్ ఎక్కడైతే చెరువులు ఎన్ని ఉన్నాయి, ఈ ఐదు వందల చెరువుల్ని ఈ ఐదు వందల సరస్సుల్ని ముందు ఈ స్టోన్స్ బిగించాలి. ఏం చేయాలా? ఈ స్టోన్స్ బిగించాలి. ఏది? ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ స్టోన్స్ వేయాలి. ఓకే, తర్వాత ఏం చేయాలా? దీన్ని బఫర్ జోన్ అంటారు. ఈ బఫర్ జోన్ అనేది మనకి ఈ ప్రాంతం అంతా మనకి ఏమవుద్దంటే బఫర్ జోన్ కింద వస్తుంది. ఈ బఫర్ జోన్ ఏం చేయాలి మనం? ఈ బఫర్ జోన్ ఈ బఫర్ జోను థర్టీ మీటర్స్ ఉంటుంది. ఈ థర్టీ మీటర్స్లో గతంలో ఏం చేశారంటే నిజాం నవాబు గారు వరదలన్నీ అయిపోయిన తర్వాత పంటగా ఇక్కడ ఈ జోన్లో నేను ఎందుకంటే ఈ ఈ జోన్లో మనకి ఇక్కడ ఏదైతే ఉందో ఇది చూస్తున్నారు కదా, ఈ జోను ఈ జోన్ ఏదైతే ఉందో అప్పట్లో ఏం చేశాడంటే ఇక్కడ ఈ అలుగు నుంచి వాటర్ వెళ్ళాలి, ఈ అలుగు నుంచి వాటర్ వెళ్ళాలి. వాటర్ వెళ్ళిపోయేటానికి ఇక్కడ ఒక క్వశ్చన్గా ఉంటుంది ఈ ప్రాంతం. ఇవన్నీ ఏం చేశాడంటే వరదల కాలం వర్షాకాలం అయిపోయిన తర్వాత ఈ బఫర్ జోన్ ప్రాంతంలో పంటలు పండించుకోవడానికి ఒక పంట పండించుకోవడానికి అవకాశం కల్పించాడు నిజాం నవాబు గారు. వాటికి ఒక కాగితం ఇచ్చారు, ఎవరెవరు వేసుకోవాలా, ఎవరెవరు ఉండాలని. ఈ కాగితాలు అడ్డం పెట్టుకొని ఏం చేశారంటే ఎప్పుడైతే ఈ ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉందో ఈ బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్స్ వచ్చేసాయి, ఫుల్ ట్యాంక్ లెవెల్ కూడా ఆక్రమించేసుకున్నారు. దాదాపుగా అన్ని చెరువులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్న చెరువులు నేడు థర్టీ పర్సెంట్ కూడా లేవు. కాబట్టి ఈ వర్షాకాలం ఈ ఫ్లడ్ మేనేజ్మెంట్ చేయాలంటే ఈ డ్రైన్లు ఈ పక్క ఇల్లు కట్టడం వల్ల అక్కడ ఉన్నటువంటి మ్యాన్ మేడ్ పొల్యూషన్ అంతా చెరువులోకి వస్తుంది. ఈ ఈ అలుగుల ద్వారా పోయేటటువంటి నీళ్లు అన్నీ ఎంక్రోచ్మెంట్ చేశారు. ఇప్పుడు రంగనాథ్ సార్ చేయాల్సింది ఏంటంటే, పేదలు ఉన్నారు, పెద్ద పెద్దోళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు, నిరుపేదలు ఉంటారు. వాళ్ళని మనం చేయాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఈ స్టోన్స్ వేయండి, ఈ ఎఫ్టీ లెవెల్ స్టోన్స్ వేయండి. తర్వాత ఈ థర్టీ మీటర్స్ విడుతులో నేను ఏదైతే అన్నానో మనం నేనేదైతే చెప్పానో ఇది బఫర్ జోన్. ఈ బఫర్ జోన్ బీజెడ్ అనుకుందాం, బఫర్ జోన్. ఈ బఫర్ జోన్ స్టోన్స్ వేయండి. ఈ బఫర్ జోన్ స్టోన్స్ వేసేయటం వల్ల ఈ బఫర్ జోన్ స్టోన్స్ వేయటం వల్ల ఇంతవరకు చెరువు ఏరియా ప్రభుత్వాంది అంటే ఇంత పెద్ద కన్స్ట్రక్షన్స్ జరుగుతుంటే మనము ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది క్రైటీరియా అంటున్నాడు, అక్కడ నుంచి తీసుకోవాలా అంటున్నాడు. ఇప్పుడు మనం ఎక్కడున్నాము? ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నాం.
అంటే గడిచినటువంటి ఆ ఇరవై ఒకటి, ఇది స ఆ ఇరవై ఒకటి ప్లస్ ట్వంటీ ఫోర్ అంటే forty five years, forty five ఇయర్స్లో ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో హైదరాబాదులో ఉన్నటువంటి ఈ ఐదు వందల సరస్సులు కబ్జా చేసినటువంటి దానికి అవకాశం కల్పించింది ప్రభుత్వాలు కాదా? ఎవరు సంతకాలు పెట్టారు? ఇప్పుడు ఒకరా ఒకరా ఇద్దరా అనుకుంటే, ఒకటి నీటిపారుదల, నీటిపారుదల పారుదల ఓకే, నీటిపారుదల, రెవెన్యూ, ఓకే, తర్వాత నీటిపారుదల, రెవెన్యూ, తర్వాత ఏంది ఇక్కడ మనకి టౌన్ ప్లానింగ్ అధికారులు తెలీదా? తర్వాత అంతకుముందు జిహెచ్ఎంసి, జిహెచ్ఎంసి తర్వాత Greater Hyderabad H M D A corporation, Greater Hyderabad municipal corporation, HUDA, TERA, ఇట్లా ఇక్కడ కరెంటు డిపార్ట్మెంటు. తర్వాత ఇంతమంది ఏం చేశారు? కళ్ళు మూసుకున్నారా? ఈ బ్యూరోక్రాట్లు అందరూ కూడా దీంట్లో పనిచేసినటువంటి బ్యూరోక్రాట్లు అందరూ లంచాలు తీసేసుకొని ఈ చెరువులన్నిటినీ నాశనం చేశారు. ఈ లేక్ సిటీ, లేక్ సిటీ అంటే సరసాలు నగరం, సరస్సుల నగరం కాస్త సరసాల నగరంగా మార్చింది ఎవరు? ఇప్పుడు రంగనాథ్ సార్ ఏం చేయాలంటే ముందు ఐడెంటిఫై చేయండి, ఈ స్టోన్స్ వేయండి, ఎఫ్టీ లెవెల్ ఒక చిప్పు పెట్టండి, దాంట్లో ఎలక్ట్రానిక్స్ వచ్చింది కదా, ఒక చిప్పు పెట్టేసి ముందు ఈ స్టోన్స్ వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఈ స్టోన్స్ బఫర్ జోను, ఈ బఫర్ జోన్ స్టోన్స్ వేయండి, బఫర్ జోన్ స్టోన్స్ వేయండి, బిజెడ్. అప్పుడు ఇదంతా కూడా ఈ రికార్డ్ అంతా కూడా డ్రాయింగ్స్ అన్నీ స్టోన్స్ వేసి ఇప్పుడు ఏం చేయాలా, ఇక్కడ ఒక టవర్ కట్టండి. నేననేది ఈ కట్ట మీద ఒక టవర్ నిర్మాణం చేయండి. ఇక్కడ three sixty degree three sixty degree C C camera పెట్టండి. అప్పుడు దీని అంతా కూడా సెంట్రల్ కమాండ్, సెంట్రల్ కమాండ్కి ఈ ఈ త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా పెట్టేసి సెంట్రల్ కమాండ్, ఇటు పోలీస్ కంట్రోల్ రూమ్ ఎలాగా ఉంటుందో lake command control room, lake command control room room పెట్టండి. తర్వాత వీటన్నిటికీ హైడ్రా పోలీస్ స్టేషన్లో హైడ్రా పోలీస్ స్టేషన్స్ పెట్టండి.
తర్వాత ఏం చేద్దాం, హైడ్రా కోర్టు పెట్టండి. హైడ్రా కోర్టు కోర్టు పెట్టండి. హైకోర్టుకు అనుబంధంగా హైడ్రా కోర్టు ఏర్పాటు చేయండి. ఇది అంతా ఒక స్ట్రక్చర్ ఫామ్ చేయండి. హైడ్రా పోలీస్ స్టేషన్లు పెట్టండి, హైడ్రా హైకోర్టుతో తీసుకొని హైడ్రా కోర్టు పెట్టండి, ఒక జ్యుడిషియరీ కోర్టు పెట్టండి. రాష్ట్ర అసెంబ్లీలో ఒక బిల్లు పాస్ చేయండి హైడ్రాకు సంబంధించి. ఈ ఐదు వందల చెరువులకు సంబంధించినటువంటి ఒక బిల్లు పాస్ చేయండి. వీటిని పరిరక్షించాలా, చర్చకి పెట్టండి అసెంబ్లీలో, ఒక బిల్లు తయారు చేయండి. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో మనం చేయటం వల్ల ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు చేయాల్సింది ఏంది, నేను చెప్పిందంటే ఎఫ్టిఎల్, ఎఫ్టిఎల్ ఈ స్టోన్స్ వేయండి ఫస్ట్. ఈ స్టోన్స్ ఎవడన్నా తీసాడనుకోండి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టండి, ఈ ఎఫ్టిఎల్ స్టోన్స్ వేయండి. సో ఈ ప్రక్రియ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ నివేదిక అంతా హైకోర్టుకి ఇవ్వండి. సార్ ఇలా జరిగింది, మమ్మల్ని ఏం చేయమంటారు, ఈ త్రూ పర్మిషన్ తీసుకోండి హైకోర్టు ద్వారా. పర్మిషన్ తీసుకొని ఈ లేక్స్ మొత్తాన్ని కాపాడండి. ఈ స్టోన్స్ మనం వేయకుండా, ఈ స్టోన్స్ వేయకుండా, ఈ స్టోన్స్ వేయకుండా, పైన ఈ బఫర్ స్టోన్స్ వేయకుండా చర్యలు ఎలా తీసుకుంటాం? సామాన్యుడు బలైపోతాడు, కొన్ని వాళ్ళు ఎంతవరకు ఆక్యుపై అయింది. కాబట్టి ఇటువంటి ఒక పథకం తయారు చేసుకొని ముందుకు పోతే మంచిది. మన కాడ పవర్ ఉంది కదని మనం కూల్చేయటం వల్ల, కూల్చడం మంచిదే, ఈ సరస్సులను కాపాడాల, కానీ దానికి ఒక పద్ధతి. ముందు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎక్కడుంది వేయండి, ఓకే. తర్వాత బఫర్ జోను ఇది కూడా వేయండి, స్టోన్స్ వేయండి. ముందు మీ మీ ఆస్తులు స్టోన్స్ వేయండి, టవర్స్ పెట్టండి. ఈ టవర్స్ పెట్టడం వల్ల మనకేమవుతుంది, ఈ టవర్స్ పెట్టడం వల్ల ఇక్కడ ఏదైతే టవర్స్ పెడతామో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయండి. Lake command control room, lake command control room. ఎవడెవడ కబ్జా చేస్తుండ్రో twenty four by seven twenty four by seven twenty four by twenty four by seven watch చేయండి. వాటి మీద కేసు ఆన్లైన్లో బుక్ అవుతారు, మనుషులు కూడా ఐడెంటిఫై. ఇప్పుడున్న టెక్నాలజీని వాడుకోండి. ఈ టోన్స్లో కూడా చిప్స్ను పెట్టండి, ఈ టోన్స్ లోపల చిప్స్ పెట్టండి, ఇక్కడ చిప్స్ ఎలక్ట్రానిక్ చిప్స్ పెట్టండి, ఎఫ్టీఎల్ లెవెల్ చిప్స్. ఎవడు బీకింది మనకు అర్థమవుద్ది, ఆ టోన్ ఎక్కడెవడెవడు బీకిందని కూడా. అందువల్ల ఇటువంటి ఆలోచన చేసి హైదరాబాదులో ఉన్నటువంటి ఇప్పుడు నూట అరవై తొమ్మిది అంటున్నారు, కనీసం ఈ నూట అరవై తొమ్మిది చెరువులైనా కాపాడండి. గతంలో ఐదు వందల గతంలో ఐదు వందల చెరువులు ఉండేవి, ఇప్పుడు నూట అరవై తొమ్మిది పడిపోయింది. అందువల్ల రంగనాథ్ సార్ గారు ఫస్ట్ ఈ స్టోన్స్ ఫిక్స్ చేయండి, డెమాలిషన్ కంటే కూడా స్టోన్స్ ఫిక్స్ చేయండి. అప్పుడు ఐడెంటిఫై అందరికి నోటీసులు ఇవ్వండి, ఒక హండ్రెడ్ డేస్ టైం ఇవ్వండి, హండ్రెడ్ డేస్.
టైం ఇవ్వండి. తర్వాత విత్ కోర్టు పర్మిషన్తో కోర్టు పర్మిషన్తో ఏం చేయాలా? ఎత్తిపారేయండి. నేను అంటుండే పాయింట్ ఇది. కాబట్టి ఇటువంటి స్ట్రక్చరు నీటిపారుదల, రెవెన్యూ, టౌన్ ప్లానింగు, జీహెచ్ఎంసీ వాళ్ళు, తర్వాత ఎలక్ట్రిసిటీ వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్లు లంచాలు తీసుకొని అపార్ట్మెంట్లకు ఇచ్చేసిన తర్వాత వాళ్ళందరిని కూడా అరెస్ట్ చేయాలి. ముందు బ్యూరోక్రాట్లను అరెస్ట్ చేయాలి. ఈయనకి పర్మిషన్లు ఇచ్చినటువంటి వాళ్ళ ప్రతి ఒక్క ఆఫీసర్ని జైల్లో వేయాలి. ముందు చేయాల్సింది ఏంటంటే బ్యూరోక్రాట్లని జైలుకు పంపించాలి. చేసిన తప్పంతా బ్యూరోక్రాట్లు, రాజకీయ నాయకులు, సామాన్యులు ఏం చేస్తారు? కాబట్టి వాళ్ళకి ఇప్పుడు సామాన్యుల విషయాలకు వద్దాం. వాళ్ళని ఏం చేయాలా, ఎలా చేయాలా? వాళ్ళు జీవితాలు రెక్కల కష్టం చేసుకొని కూలో నాలో చేసుకొని కట్టుకున్నటువంటి సామాన్యులకి ఇవాళ ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద ఇల్లు కట్టించేసి వాళ్ళకి ఇల్లు ఇవ్వండి. ఇల్లు ఇచ్చిన తర్వాత ఆ ఇంటిని కూల్చండి, తప్పు లేదు. అందువల్ల ఇక్కడ ప్రభుత్వ నిధులు సిమెంట్ రోడ్లు వేశారు, కరెంటు ఇచ్చారు, డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కూల్చడం వల్ల చాలా సఫర్ అవుద్ది. ఇది ఒక విధంగా కూడా హత్యలకు కూడా దారి దిగిపోద్ది. కాబట్టి ఫస్ట్ చేయాల్సిన ప్రక్రియ ఏంటంటే చెరువులను మొత్తం కూడా, నేను చెప్తున్నది ఏంటంటే ఈ చెరువులు మొత్తాన్ని కూడా మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ స్టోన్స్ వేయండి, స్టోన్స్ వేయండి. అప్పుడు సామాన్య ప్రజలకు అర్థమవుతుంది ఇది ఫుల్ ట్యాంక్ లెవెలు, ఇది బఫర్ జోను అని తెలుసద్ది. అది తెలియకుండా ముందు మనం డెమాలిషన్ చేసుకుంటా పోతే ముందు ఒక మన ఇటువంటి ఇటువంటి అన్ని పనులు చేయటం వల్ల ఏమవుద్దంటే ప్రజలకి మేలు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రజలకు కూడా తెలియపరిచిన వాళ్ళం అవుతాం. ఎవరు కూడా భవిష్యత్తులో కూడా అక్కడ రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయకుండా కాపాడుకుంటారు. కాబట్టి నిరుపేదల ఇల్లు కూల్చటం వల్ల మనకు వచ్చి నష్టపోతారు. కాబట్టి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి. అదే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇచ్చిన తర్వాత అక్కడ డెమాలిషన్ చేస్తే బాగుంటుందని నా యొక్క సూచన, సలహా. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.